మన ఉద్యమాలకు, పోరాటానికి స్ఫూర్తి అనేక మంది ఉన్నారు. మనకు అద్దంకి దయాకర్ గారితో సహా మిగతా వాళ్ళందరూ కూడా మరి విద్యార్థి ఉద్యమాల నుంచి మొదలు పెట్టుకుంటే అనేక ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, మహిళలు, 1969 ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, తర్వాత ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ వచ్చున్నారు. మీ ఉద్యమకారుల్లో చాలామంది బహుశా నాకంటే ఎక్కువ వయసున్న వాళ్ళు కూడా ఉండిండొచ్చు అందులో. ఇప్పుడు నాకే 73 సంవత్సరాలు, నాకంటే కూడా ఎక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా మీలో కొంతమంది ఉండిండవచ్చు. అసలు ఎవరి ఉద్యమకారులు, ఎవరినంటారు ఉద్యమకారులని? ఒక అన్యాయం జరిగితే, ఒక అక్రమాలు జరిగితే, ఒక అవినీతి జరిగితే, ఒక దోపిడీ జరిగితే, అణిచివేతలు జరిగితే వాటికి వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి వాళ్ళే ఉద్యమకారులు. ఉద్యమకారులు అంటే తమ కోసం కాదు, తమ ఇంటి కోసం కాదు, ఏదో తన ఆ పదవి ఆశించి కాదు, లేదా ప్రతిఫలం ఆశించి కాదు, ఒక న్యాయం కోసం, ఒక ధర్మం కోసం అక్రమాలకు వ్యతిరేకంగా నిలబడేటటువంటి వాళ్ళు ఉద్యమకారులు. ఎక్కడ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కారం చేయడంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఫెయిల్ అయినప్పుడు, లేదా అధికారంలో ఉన్న వాళ్ళు అన్యాయం చేసినప్పుడు, అధికారంలో ఉన్న వాళ్ళే పక్షపాతం చూపించినప్పుడు, ఒకరికి ఇవ్వాల్సిన భాగాన్ని ఇంకొకళ్ళకి ఇచ్చినప్పుడు, అప్పుడు ప్రజల్లో అసంతృప్తి వస్తుంది. ఆ ప్రజల అసంతృప్తి ఉద్యమాలు వస్తాయి. మరి ప్రజల ఉద్యమాలు వచ్చినప్పుడు, సమస్యలు తీసుకొని వచ్చినప్పుడు ప్రభుత్వం వెంటనే వింటే, వాళ్ళ కళ్ళుంటే, చెవులుంటే, వినే వాళ్ళైతే అసలు ఇంత పెద్ద ఉద్యమాలు వచ్చే సమస్యనే లేదు. చెప్పినా వినరు, మెమోరాండం ఇచ్చినా వినరు, ప్రదర్శన చేసినా వినరు, లాఠీ చార్జీలు అవుతాయి, కాల్పుల వరకు పోవచ్చు, అరెస్ట్లు అవుతాయి, జైళ్ళలో పెడతారు, కేసులు, మరి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. అన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఒక అనుకున్న ఆశయం కోసం, అనుకున్న లక్ష్యం కోసం ఉద్యమాలు చేస్తారు. ఒక రిజల్ట్ వస్తుంది ఒక సమయంలో. కానీ మన సమాజంలో ఉన్న ఒక అన్యాయం జరుగుతూ ఉంది. కష్టపడేది ఒకరు, అనుభవించేది ఒకరు. కష్టపడేది ఒకరు, అనుభవించేది ఒకరు. ఇది తరతరాలుగా జరుగుతున్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోసమో, లేక కాంగ్రెస్ పార్టీ విజయం కోసమో, లేదా సరైన దాన హనుమంతరావు లాంటి పెద్దలు మరి ఎన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు, ఎంత ప్రయత్నం చేస్తున్నారు.
మరి వాళ్ళ అనుభవాలను తీసుకోవాలి కదా, ఆయన వయసుకు గౌరవం ఇవ్వాలి కదా, ఆయన సలహాలు తీసుకోవాలి కదా. ఆయన తన కోసమా ఒక మంచి telangana ఉండాలని, ఒక మంచి రాష్ట్రం ఉండాలని చెప్పేసి కొన్ని సజెషన్స్ ఇస్తారు. కాబట్టి ఇవాళ చాలా సంతోషం. మరి అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు కనీసం ఒక గుర్తింపును పొందడం అనేటటువంటిది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళకు ప్రజల స్పందన తెలుసు, ఉద్యమకారుల స్పందన తెలుసు, ప్రజల కష్టాలు తెలుసు, ప్రజల కన్నీళ్లు తెలుసు, ప్రజల బాధలు తెలుసు. అంటే అట్టడుగు వర్గాలకెళ్ళి వచ్చి ఒక రకమైనటువంటి అన్యాయాలను ఎదుర్కొన్నటువంటి వాళ్ళల్లో దయాకర్ గారు లాంటి వాళ్ళు. కాబట్టి ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ యొక్క నిర్వాహకులను అభినందిస్తూ, ఏవైతే మీ డిమాండ్స్ ఉన్నాయో చాలా సంవత్సరాల నుంచి ఇంకా కొన్ని కొన్ని చోట్ల కొన్ని కేసులుంటే మొట్టమొదటి ప్రభుత్వం ఉద్యమకారుల మీద పెట్టిన కేసులన్నీ వాపసు తీసుకోవాలా ఫస్ట్. అదేవిధంగా గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏవైతే కేసులు జరిగినాయో ఉద్యమకారుల మీద, మిగతా వాళ్ళ మీద, ప్రజా ఉద్యమాలు చేసే వాళ్ళ మీద, వాళ్ళ మీద కూడా కేసులు విత్డ్రా చేయాలి. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ భూసేకరణ వ్యతిరేకంగా కానీ, యూనివర్సిటీ విద్యార్థులు కానీ చేసిన ఉద్యమాలలో ఉద్యమకారుల మీద కేసు పెట్టడం అంటే మీరు నిప్పుతో చెలగాటమాడుతున్నట్లే. ఉద్యమకారులను మీరు అర్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే అది మంచి పద్ధతి కానే కాదు ఎప్పటికి కూడా. వాళ్ళని పిలవండి, మాట్లాడండి, సమస్య ఏంటో తెలుసుకోండి, దాని పరిష్కారానికి ప్రయత్నం చేయండి. మీరు బల ప్రయోగం ద్వారా ఎక్కడ ప్రపంచంలో మీరు శాంతిని పొందలేరు. బల ప్రయోగం ద్వారా ఎక్కడ అభివృద్ధి జరగదు. బల ప్రయోగం ద్వారా ఏ సమస్య కూడా పరిష్కారం కాదు. ఆ ఇంక్లూడింగ్ నక్సలైట్ సమస్య అయినా కూడా నువ్వు బల ప్రయోగం ద్వారా అందరినీ కాల్చి చంపుదామంటే సమస్య పరిష్కారం అయ్యేది కాదు దాని లోపల. కాబట్టి ఆలోచించాలా, ఇవాళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు విజ్ఞతతో ఆలోచించాలా, పైన కూర్చున్న వాళ్ళు జ్ఞానంతో ఆలోచించాలా. War comes where wisdom fails. Conflict వచ్చింది, వైరుధ్యం వచ్చింది, ఆందోళనకారులు రోడ్డు మీదకి వస్తున్నారు, వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారంటే మీలో ఏదో లోపం ఉన్నదని అర్థం. అంటే మీరు వింటలేరు అని అర్థం, మీరు గమనిస్తలేరు అని అర్థం. ఏం వాగ్దానాలు చేసిన ఉద్యమకారులకు ఏమి ఇస్తామని చెప్పినారు మీరు ఉద్యమకారులకు? మరి అది ఆ మాటనా, అది మాట కాదా? మీరు ఆ రోజు చేసిన వాగ్దానాలు ఇండ్ల స్థలాలు ఇస్తాన్నారు, ఇచ్చారా? ఎంతమందికి ఇచ్చారు? మరి బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, చేసినారా? ఎంతమంది చేస్తున్నారు? గుర్తించినారా ఉద్యమకారుల్ని? సరిగ్గా గుర్తించినారా? లేదు. ఇప్పటి నుంచి కాదండి, స్వతంత్ర కాలంలో కూడా ఉద్యమాలు చేసిన వాళ్ళలో చాలామందికి న్యాయం దొరకలే.
Telangana సాయుధ పోరాటంలో నుంచి చేసిన వాళ్ళకు కూడా న్యాయం దొరకలే. దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని, దొంగ కాగితాలు పెట్టుకొని పెన్షన్లు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వల్ల ప్రభుత్వం విజ్ఞతతో ఆలోచించి ఉద్యమకారుల డిమాండ్లను ఒప్పుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. నన్ను కొంచెం డాక్టర్ దగ్గరికి పోయేది ఉంది కాబట్టి క్షమించాలని చెప్పి చెప్తూ ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు.